మరి జోగులాంబ గద్వాల జిల్లాలో హనుమా పిరమిడ్ ధ్యానశక్తి మహాక్షేత్రం అనే గొప్ప క్షేత్రం వెలిసింది. మరి దాని స్ఫూర్తితో అక్కడి నుంచి ఒక అరవై కిలోమీటర్ల దూరంలో ఐజా అనే ఒక పట్టణం అన్నమాట. ఆ పట్టణానికి ఉన్న ప్రాముఖ్యత ఏంటంటే అటు కర్ణాటక రాష్ట్రానికి మరి ఇక్కడ ఆంధ్ర రాష్ట్రానికి మిడిల్లో ఉన్న ఇది అన్నమాట. అక్కడ మనకు ఒక అర ఎకరా స్థలంలో శ్రీ శివాంజనేయ పిరమిడ్ ధ్యానశక్తి మహాక్షేత్రం అని ఈ మధ్య మనము భూమి పూజ చేసుకున్నాము. సో కాబట్టి మీ యొక్క అందరి ఆశీర్వచనాలు మరి యొక్క మీ యొక్క శక్తి దానికి అవసరం. కాబట్టి దానికి సంబంధించిన పాంప్లెంట్స్ మన ట్రస్ట్ చైర్మన్ గారు విజయభాస్కర్ రెడ్డి గారి ద్వారా అందరికీ డిస్ట్రిబ్యూట్ చేయవలసిందిగా కోరుకుంటున్నాము. ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం. శ్రీ శివాంజనేయ పిరమిడ్ ధ్యానశక్తి మహాక్షేత్రం ఈ మధ్య మనం భూమి పూజ చేసుకున్నాము.
సునీత మేడం.